Main headline నిన్న మనకు విషయం చెప్పాలి ఏంటంటే, నిన్న బాబా అంబేద్కర్ గారి జయంతి వేడుకలు జరిగినాయి. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. కానీ రాష్ట్రంలో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. అంబేద్కర్కు అవమానం, బాబా సాహెబ్ పట్ల సీఎం రేవంత్ నిర్లక్ష్యం, అత్యంత ఎత్తైన విగ్రహాన్ని పట్టించుకుని సర్కార్ జయంతి రోజున తాళం వేసిన వైనం, ప్రవేశం దక్కకపోవడంపై దళిత బహుజనులు ఆగ్రహం, రాష్ట్రానికి తలమానికం లాంటి విగ్రహానికి ఇదే నా గౌరవం, రాజ్యాంగం నిర్మాత పట్ల చిన్న చూపు దేనికి? నిన్న మన హైదరాబాద్ ట్యాంక్ బండ్ పరిసరాల్లో మన గత ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం దగ్గర నిన్న ఒక్కరు కూడా నివాళులు అర్పించలేదు. అక్కడ అంబేద్కర్కి కనీసం కనీసం పూలతో కూడా కాస్త అలంకరణ కూడా చేయలేని పరిస్థితి. ఇంత దారుణమైన పరిస్థితి నిన్న జరిగిన ఘటన. ఇది రాష్ట్ర అంబేద్కర్కి మాత్రమే అవమానం కాదు, ఈ ప్రభుత్వం చేసింది అంబేద్కర్ మాత్రమే అవమానం కాదు. ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి అంటే దళిత బహుజన వర్గాలకు పండుగ రోజు, ప్రజాస్వామ్యవాదులకు స్ఫూర్తినిచ్చే రోజు. అలాంటి రోజున భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్కు ఘోర అవమానం. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ విగ్రహానికి కనీసం పూలమాల వేయని వైనం. ఆత్మ గౌరవానికి ప్రతీకగా తెలంగాణ సెక్రటేరియట్కు కూతవేటు దూరంలో నిర్మించిన అంబేద్కర్ విగ్రహానికి దక్కిన గౌరవం ఇది. రాష్ట్ర రాజధానిలో జరిగిన ఈ ఘటన పలువురు అంబేద్కరిస్టులను, రాజ్యాంగ అభిమానులను కలిచివేస్తుంది. ప్రజాపాలనలో అంబేద్కర్ మహాశయునికి రేవంత్ సర్కార్ నివాళులర్పించే తీరు ఇదేనా? మహనీయులను గౌరవించుకోలేని, అంతగా తీరికలేని పనులు సర్కార్కి ఏమున్నాయి? ఎలాంటి డెకరేషన్ చేయకుండా, కనీసం వారికి వందన సమర్పణ లేకుండా బోసిగా ఉంచడాన్ని ఏమని అర్థం చేసుకోవాలి? కాంగ్రెస్కు అంబేద్కర్ అంటే ఇష్టం లేదనా, లేక అది గత ప్రభుత్వపు నిర్మాణంగా ఉండటమే కారణమా? బాబా సాహెబ్ను కాంగ్రెస్ అవమానించడం దేనికి సంకేతం? దేశ రాజకీయాల్లో శిఖర సమానమైన పూజనీయుడికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తున్న విలువ ఇదేనా? ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇది గత ప్రభుత్వంలో అంటే రెండు వేల ఇరవై మూడులో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు ఇలా అద్భుతంగా అందంగా తీర్చిదిద్దుకున్నాం మన అంబేద్కర్ను. ఈరోజు అంటే నిన్నటి రోజు అంబేద్కర్ జయంతి రోజు ఇగో ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఇట్లా ఎలాంటి పూల అలంకరణ కూడా చేయలేదు. పూల అలంకరణ కూడా చేయకుండా ఇట్లా ఇడిచిపెట్టేసింది. ఇది నిజంగా చెప్పాలంటే ఇది అంబేద్కర్ జరిగిన అవమానం కాదు, ఇది దేశ ప్రజలకు జరిగిన అవమానం. ఈ రాష్ట్రంలోని దేశంలోని దళిత బహుజన బిడ్డలకు జరిగిన అవమానంగా మనం దీన్ని చూడాలి. ఎందుకంటే అంబేద్కర్ అంటే ఒక్కరు కాదు, అంబేద్కర్ అంటే ఒకరు కాదు, ఈ దేశ దళిత బహుజన బిడ్డల ఆరాధ్య దేవుడిగా ప్రతి ఒక్కరు పూజిస్తారు. అలాంటి మహనీయుడికి ఈ గవర్నమెంట్ చేసిన అవమానంగా దీన్ని భావించవద్దు. ఇది ప్రతి ఒక్కరికి చేసిన అవమానంగా మనం దీన్ని తీసుకోవాలి.
ఎందుకంటే ఈ రాజ్యాంగం ఈరోజు తెలంగాణ ఏర్పడిందంటే బాబా సాహెబ్ అంబేద్కర్ రచించడం వల్లే ఈ తెలంగాణ ఏర్పడిందనే విషయం మనం గుర్తించాలి. ఈరోజు తెలంగాణ ఏర్పడింది కాబట్టి రేవంత్ రెడ్డి కూడా సీఎం అయ్యిండు, లేకపోతే సీఎం అయ్యేటోడు కాదు. అలాంటి మహనీయుడికి కనీసం కనీసం అక్కడ కొంత పూల డెకరేషన్ చేసి నివాళులు అర్పించే తీరిక కూడా లేకుండా పోయింది. తీరిక అన్న కన్నా దీంట్లో కుట్ర కూడా అనుకోవచ్చు మనం. ఏంటంటే ఈ అంబేద్కర్ నిర్మాణం చేసింది ఎవరు? ఇక్కడ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించింది ఎవరు? కేసీఆర్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇక్కడ పోయి కేసీఆర్ ఇట్లా ఆరాటంగా పోయి ఇట్లా అద్భుతంగా దాన్ని పూలతో డెకరేషన్ చేసి పూలతో డెకరేషన్ చేసి అక్కడ పోయి నివాళులు అర్పిస్తే ఈ విగ్రహం ప్రతి పేపర్లో ఈ విగ్రహం కనిపిస్తుంది. ఎవరు కట్టిరు ఇది? కేసీఆర్ కట్టిండు. కాబట్టి దానికి మన దగ్గర పోవద్దు, ఎందుకంటే కేసీఆర్ పేరు వస్తుంది కాబట్టి, కేసీఆర్ పేరు వస్తుంది కాబట్టి ఇక్కడ పోవద్దు, దాన్ని మనం పట్టించుకోవద్దు. అదేనా మీ కుట్ర? అంటే మీ రాజకీయం కోసం ఒక మహనీయుడికి అవమానం జరిగినా పర్వాలేదా? ఈ రకంగా అవమానించిన దేనికి మీకు మీకు కనిపించట్లేదా? ట్యాంక్ బండ్ దగ్గర పక్కకి వెళ్ళిర్రు, కానీ ఇంత పెద్ద మహనీయుని విగ్రహం మీ సెక్రటరీకి వెళ్ళి చూస్తే మంచిగా అవపడుతుంది, నిత్యం మీరు ఆలోచన తిరుగుతారు, మీకు కనిపించట్లేదు విగ్రహం? అత్యంత గొప్ప రోజు అంటే ఆయన జయంతి రోజు దేశవ్యాప్తంగా ప్రజలు ఘనంగా జరుపుకుంటారు. అలాంటి రోజున ఈ మన అంబేద్కర్కి అవమానం చేయడం దేనికి? దేనికి? దీని దీనిపైన మన ఆర్ఎస్పీ గారు కూడా ట్వీట్ చేశారు. అంటే కాంగ్రెస్ అంటేనే అంబేద్కర్ని అవమానించడం. కాంగ్రెస్కు ఈనాటికెళ్ళి కాదు, దాని రక్తాన గత చరిత్ర నుంచి అంబేద్కర్ అవమానిస్తూనే వస్తుంది. దాన్ని రేవంత్ రెడ్డి కంటిన్యూ చేసుకుంటుండు కంటిన్యూ చేసుకుంటుండు ఆయన ఈగో ఆయన ఈగో కోసం. ఎక్కడ గత ప్రభుత్వానికి పేరు వస్తుందన్న ఒక కారణంతో కేసీఆర్కి ఎక్కడ పేరు వస్తుందో, ఆ విగ్రహం కనిపిస్తే ఆయన కట్టింది ఎవరని ప్రజల్లో చర్చ జరుగుతుందో అని ఆ చర్చను డైవర్ట్ చేయడానికే ఈ రకంగా మీరు చేశారనుకోవచ్చుగా. నిన్న మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ట్వీట్ చేశారు. అంటే ఏం జరిగింది ఈనాటికెళ్ళి కాదు, ఈ అంబేద్కర్ని ఏనాటికెళ్ళి కాంగ్రెస్ అవమానిస్తుంది కూడా ఆయన ట్వీట్ చేశారు. దేశానికి స్వాతంత్రం రాని రోజుల నుండి బాబా సాహెబ్ గారిని అవమానిస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీ. బాబా సాహెబ్ని ఎన్నికల్లో ఓడించింది ఈ కాంగ్రెస్ పార్టీ. న్యాయశాఖ మంత్రిగా బాబా సాహెబ్ రాజీనామాకు కారణం కాంగ్రెస్. ఆయన తీవ్ర అనారోగ్యానికి, అకాల మరణానికి కారణం కాంగ్రెస్. ఆయనకు భారతరత్న బిరుదు నిరాకరించింది ఈ కాంగ్రెసే. దేశంలో మరో అంబేద్కర్ మళ్ళీ తయారు కాకుండా కుట్ర పన్నింది కూడా ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఈనాటికెళ్ళి కాదు, అంబేద్కర్ అంటే ఈనాటికెళ్ళి కాదు, ఆనాటికెళ్ళి ఆయన అవమానిస్తూనే వచ్చింది. దేశానికి స్వాతంత్రం రాని రోజుల నుండే ఆయన అవమానిస్తూ వస్తుందని చెప్పేసి ఆయన వివరంగా రాసిండు.
ఎన్నికల్లో ఓడించింది కూడా, అంటే తను పోటీ చేసినప్పుడు ఎన్నికల్లో ఓడించింది కాంగ్రెస్ పార్టీ. న్యాయశాఖ మంత్రిగా రాజీనామా కారణం కూడా ఈ కాంగ్రెస్ పార్టీ. ఆఖరికి ఆయన చనిపోవడం కారణం కూడా ఈ కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి కనీసం పూలమాలలు వేసి కూడా దాన్ని మనం నివాళులర్పించకపోవడం, దానికి కంటిన్యూషన్ చేసుకోవడమే తప్ప మరి ఇంకోటి కానీ కూడా మనకి అర్థమవుతుంది. ఇక్కడ కనిపిస్తున్న బాబాసాహెబ్ విగ్రహం రాష్ట్ర సచివాలయానికి కూతవేటు దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నగరానికి ప్రత్యేక ఆకర్షణ మాత్రమే కాదు, తెలంగాణ ప్రజలను ఆకాంక్షలు తీర్చిన మహానుభావుడికి కృతజ్ఞతగా నిర్మించిన అతిపెద్ద విగ్రహం. రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు ద్వారా చిన్న రాష్ట్రాల ఆవిర్భావానికి కారణమైన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను గౌరవిస్తూ నాటి కేసీఆర్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆవిష్కరించింది. అలాంటి మహనీయుని విగ్రహాన్ని రేవంత్ సర్కార్ ఘోరంగా అవమానించింది. అంబేద్కర్ రోజున ఆయనకు అంజలి ఘటించే తీరిక లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. నివాళులర్పించడానికి సీఎం వెళ్ళలేదు సరికదా, ఆఖరికి సీఎస్ కూడా వెళ్ళలేదు. ప్రభుత్వం చూపుతున్న నిర్లక్ష్యంపై పలువురు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఈ గవర్నమెంట్ పోలేదు, వాళ్లకు నివాళులర్పించడం లేదు. అట్లీస్ట్ అక్కడికి కొంతమంది బహుజన దళిత బిడ్డలు లేరు. మీరు నివాళులు అర్పించుకుంటామయ్యా, మేము దండేసి దండం పెట్టుకుంటాం, మమ్మల్ని పంపనీయండి అని చెప్తే గేటుకు తాళం వేసారు. గేటుకు తాళం వేసారు. వేసి మీరు పోవద్దు, మేము పోనీయం, మేము పెట్టలే కాబట్టి దండం మీరు పెట్టొద్దు, మీ మేము అవమానిస్తాం కాబట్టి మీ దగ్గర రావద్దు అని ఒక నిరంకుశంగా నిరంకుశంగా అక్కడికి వెళ్ళిన వాళ్ళని కూడా బయటికి బయటనే ఉంచి గేట్లకు తాళాలేసి అంబేద్కర్కి నివాళులు అర్పణీయకుండా చేసింది ఈ ప్రభుత్వం. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఇక్కడ ప్రతి ఒక్కరికి అవమానంగా దీన్ని భావించి ఈ రోజు ఎన్నికలకు వస్తున్న కాంగ్రెస్ లీడర్ నిలదీయాలి, గల్ల పట్టుకుని అడగాలి, ఎందుకురా మా అంబేద్కర్ని అవమానించిర్రు, ఎందుకురా మా అంబేద్కర్ని అవమానించిర్రు అని నిలదీయాలి. ఇంటింటికి ఇప్పుడు ఓట్ల కోసం వస్తారు కదా, ఖచ్చితంగా మనం అడగాలి, నిలదీయాలి. ఎందుకంటే ఈరోజు మనం అడగకపోతే ఈరోజు మనం అడగకపోతే రేపు జూన్ రెండున మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు అమరవీరులకు నివాళులు అర్పించాలి. ఎందుకంటే అమరుల త్యాగాలతోనే ఈ తెలంగాణ ఏర్పడింది. అలాంటి అమర అమరవీరులకు కూడా ఈ ప్రభుత్వం రేపు నివాళులు అర్పించదు, కనీసం అటు వైపు కూడా చూడదు. ఎందుకంటే ముందు జాగ్రత్త మనం చూసుకోవాలి. ఎందుకంటే అడగకపోతే ఏమైంది, మీరు చేసిందే రాజ్యం, మీరు చేసిందే పని, మమ్మల్ని అడిగేటోడు ఎవడు లేడు అని ఈ ప్రభుత్వం అట్నే పోతుంటుంది. కాబట్టి బరాబర్ బరాబర్ మన ఊర్లకి, మన ఇంటి ముందుకి ఓట్ల కోసం వచ్చి ఈ కాంగ్రెస్ లీడర్ల గల్ల పట్టుకుని అడగాలి, మా బిడ్డని ఎందుకు అవమానించారు రా మీరని. అడిగితేనే కనీసం బుద్ధొచ్చి బుద్ధొచ్చి వాళ్ళు ఎందుకు చేసినా చెప్తారు. రేపు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు తెలంగాణ అమరవీరులకు మనం ఘనంగా నివాళులు అర్పించుకుంటాం. ఎందుకంటే ఈ అంబేద్కర్ విగ్రహం పక్కనే అమరజ్యోతి కూడా ఉంటుంది. గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది అమరవీరుల త్యాగాలకు ప్రతీకగా అమరజ్యోతి అని ఏర్పాటు చేసుకుంది.
రేపు అక్కడ కూడా పోనీనా, అక్కడికి పోడు, మనం పోనీయడు, గిట్ల కనీసం పూలదండ కూడా పంపించడు. మనం ఈరోజు అడగకపోతే అదే జరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అడగాలి, నిలదీయాలి, గల్లా పట్టుకుని మరి దీన్ని విడిచిపెట్టొద్దు. మనం ఎందుకంటే మనం విశేషంగా తీసుకోవాలి, దీన్ని తీసుకోకపోతే కాదు. ఈ ప్రభుత్వ ఆగడల్లా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. మీ రాజకీయాలు ఉంటే పక్కన పెట్టండి, మీరు మీరు రాజకీయాలు చేసుకోండి. కానీ ఇలాంటి మహనీయులకు రేపు అమరవీరులకు కూడా ఇలాంటి అవమానం జరగొద్దు. కాబట్టి మనం నిలదీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇక్కడ. లేకపోతే వీళ్ళు ఇలాగే కంటిన్యూ అవుతూనే ఉంటారు. ఇది ఇంకో విషయం ఏంటంటే, ఈ విషయం అంబేద్కర్ అవమానం కనీసం పూల డెకరేషన్ కూడా వేసి నివాళులు అర్పించి ఏ ఒక్క పత్రిక కూడా రాయాలి. అట్లీస్ట్ ఇంకో విషయం ఏంటంటే, ఈనాడు పోతే కనీసం నివాళులు అర్పించింది కూడా వార్త లేదు. నివాళులు అర్పించిన వార్త కూడా ఇక్కడ ఎక్కడ లేదు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి పోయినా కానీ ఎక్కడ ఉండదు. చూడు, అంటే ఎక్కడ కనీసం వార్త, చిన్న వార్త, అయ్యో మరి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం దేశంలోనే అత్యంత ఎత్తైన విగ్రహంలో మన అంబేద్కర్ విగ్రహం ఒకటి. అలాంటి విగ్రహం దగ్గర కనీసం ఆయన జయంతి రోజున కూడా మనం నివాళులు అర్పించలేకపోయామని చెప్పేసి ఎలాంటి చీకు చింత కూడా లేదు. వార్త రాయరి, ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటి, ఇది కేసీఆర్ నిర్మించింది కాబట్టి మనం వాడికి పోయి దండేసి దండం పెడితే ఆ విగ్రహం అన్ని పేపర్లో ఇదే వస్తుంది. ఇది వచ్చినప్పుడు ఏమైంది, అరే ఇది ఎవరు ఇది ఎవరు కట్టిరా బాయ్, ఇప్పుడు కట్టిరు కాబట్టి కేసీఆర్ యాడ్ చేసుకుంటారు. ఆయన యాడ్ చేసుకుని ఇష్టం లేదు, ఆయన రూపురేఖలు మార్పులు రూపురేఖలు కనపడకుండా చేయాలి కాబట్టి ఈ రకంగా ఈయన ఇటు సైడ్ పోలేదు, అటు పక్క కూడా చూడకుండా పక్క వెళ్ళిపోయాడు రేవంత్ రెడ్డి సర్కార్. ఇట్లుంటుంది ఇలా తీరు. అంటే ఇలా స్వార్థ రాజకీయాల కోసం ఎంతటి మహనీయులనైనా సరే ఎంతటి మహనీయులైనా సరే వాళ్ళు పట్టించుకోరు, అవమానిస్తారు తప్ప వాళ్ళ కనీస గౌరవం కూడా ఇవ్వలేని తీరు వీళ్ళది.